ఊరవతలున్న జగదీశ్వరరావు బంగ్లా వైపు ముందు చైతన్య, సంగ్రామ్ సింహలున్న కారు, వెనక పోలీసులున్న జీపు స్పీడ్గా పోతున్నాయి. చైతన్యకేదో చిన్నగా షాక్ కొట్టినట్టు అనిపించింది. కారాపండి అంది చైతన్య. సంగ్రామ్ సింహ బ్రేక్ వేశాడు. కారు ఆగింది. వెనకొస్తున్న జీప్ కూడా ఆగింది. చైతన్య కారు దిగి జీప్ దగ్గరకు వచ్చింది. ఏంటండి అన్నాడు జీప్లో ఉన్న పోలీస్ ఆఫీసర్. మీరు తిన్నగా బంగ్లాకు వెళ్ళండి, మేం తర్వాత వస్తాం. ఒకవేళ ఆ బంగ్లాలో వేమరాజు గారు, విశ్వనాథ్ గారు కనిపిస్తే? క్షణం ఆలోచించింది చైతన్య. వాళ్ళు బంగ్లాలో ఉండకపోవచ్చు అనిపించింది చైతన్యకు. కనిపిస్తే వాళ్ళని అక్కడే ఉంచండి. వాళ్ళని బంధించిన వాళ్ళని మాత్రం అరెస్టు చేసి మీరు అక్కడే ఉండండి. మేము ఒక ఐదు నిమిషాల్లో అక్కడికి చేరుకుంటాం. జీపు ఊరవతలున్న జగదీశ్వరరావు బంగ్లా వైపు కదిలింది. చైతన్య కారు దగ్గరకు వచ్చింది. డోరు తెరిచి లోపల కూర్చుంది. పోనివ్వండి అంది సంగ్రామ్తో. ఎటు? ఉత్తరం వైపుకి. సంగ్రామ్ సింహ కారు స్టార్ట్ చేశాడు. మా బావగారు శంకర్రావు గారి బంగ్లాకా? కాదు, పోనివ్వండి. కారు పోతోంది. చైతన్య చప్పున సంగ్రామ్ చేతిలో ఉన్న స్టీరింగ్ని గట్టిగా పట్టుకుని ఎడంవైపు తిప్పింది. ఎవరిదో ఆర్తనాదం. సంగ్రామ్ సింహ చప్పున బ్రేక్ వేశాడు. కారు సడన్గా ఆగిపోయింది. ఎవరిదో ఆర్తనాదం చైతన్య చెవుల్లో గింగురుమంటోంది. ఆమె మెల్లగా తల తిప్పింది. పెద్ద నిట్టూర్పు విడిచింది. కారు రోడ్డుకి అడ్డంగా ఆగుంది. కారాపరేం? ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు సంగ్రామ్. అలా చూస్తారేం సంగ్రామ్? క్షణం సంగ్రామ్ నోట మాట్లేదు. ఈమె స్టీరింగ్ని పక్కకు తిప్పేసినట్టు గుర్తులేదా? ఏంటి సంగ్రామ్, కారాపి అలా చూస్తారేం? మీరు మీరు స్టీరింగ్ని పక్కకు తిప్పారు. నేనా? చైతన్య క్షణం గుర్తు తెచ్చుకుంటున్నట్టు అలానే ఉండిపోయింది. ఆర్తనాదం మీకు వినిపించిందా? ఆ, చాలా స్పష్టంగా వినిపించింది. సంగ్రామ్ సింహ ఒక నిట్టూర్పు విడిచాడు. సరిగ్గా ఇదే స్థలంలో నా మేనకోడలు శోభారాణికి యాక్సిడెంట్ అయి చనిపోయింది. చైతన్య ఉలిక్కిపడింది. చెట్టువైపు చూసింది. కళ్ల ముందు ఏదో దృశ్యం కనిపించి మాయమైంది. అదే దృశ్యం మళ్లీ కనిపించి మాయమైంది. దక్షిణం నుంచి ఉత్తరంగా పోతున్న రోడ్డు మీద నుంచి ఒక అందమైన అమ్మాయి నడిచిపోతున్నట్టు, అదే సమయంలో తూర్పు నుంచి పడమరకి ఒక లారీ టాప్ స్పీడ్లో వస్తున్నట్టు, ఆ లారీ వస్తున్నట్టు ఆ అమ్మాయి గుర్తించినట్టు, స్పీడ్గా వస్తున్న లారీ ఆమెను ఢీకొన్నట్టు, సరిగ్గా అదే సమయంలో దక్షిణం నుంచి ఉత్తరంగా వస్తున్న రెండు వేల ఆరు వందల నెంబర్ ప్లేటున్న ఫియట్ కారు స్పీడ్గా వస్తున్నట్టు, లారీని సడన్గా చూసి ఫియట్ కారు కుడివైపుకి కట్ చేసినట్టు, ఆ రెండు వేల ఆరు వందల నెంబర్ ప్లేటున్న ఫియట్ కారు దెబ్బతిని పడిపోయిన అమ్మాయి మీదుగా పోయినట్టు, చెట్టు మరింత వణికిపోతున్నట్టు, కారుని నడుపుతోంది విశ్వనాథ్ అయినట్టు క్షణంలో ఆమె కళ్ల ముందు తిరిగింది. నో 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 అరిచింది. సంగ్రామ్ సింహ ఆమె చేతులు పట్టుకున్నాడు. అమ్మా చైతన్య, చైతన్య అన్నాడు. నో నో, అతను కాదు చంపింది, అతను కాదు. చంపడమేమిటమ్మా, ఎవరిని చంపడం? విశ్వనాథ్, విశ్వనాథ్ కాదు, విశ్వనాథ్ కాదు.
అమ్మా చైతన్య, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? చైతన్య ఉలిక్కిపడింది. మళ్ళీ ఏదో దృశ్యం. Flash flash. రయ్యిన తూర్పు నుంచి పడమరకిపోతున్న లారీ డిజాల్వ్ అయిపోయింది. శోభారాణి ఫేడౌట్ అయిపోయింది. చెట్టు మాయమైపోయింది. విశ్వనాథ్ కారు మరో దృశ్యంలోకి మిక్స్ అయిపోతుంది. దృశ్యాలన్నీ కరిగిపోయి కేవలం విశ్వనాథ్ మాత్రమే కనిపిస్తున్నాడు. స్పృహ లేదు. కొంతమంది అతన్ని వేమరాజుని కారులో వేసుకుని వెళ్ళిపోతున్నారు. మా కారుని ఫాలో అవ్వండి అని సంగ్రామ్ సింహతో, సంగ్రామ్ కారుని టాప్ స్పీడ్లో తూర్పు రోడ్డు మీదుగా పోనివ్వండి. అటేముందమ్మా, అన్నీ కొండలు అడవి అన్నాడు సంగ్రామ్. అక్కడే చిన్న నది కూడా ఉంది. నదున్నట్టు తెలుసు కానీ సరిగ్గా ఎక్కడుందో సంగ్రామ్కి తెలీదు. నేను దారి చెప్తాను, కారుని పోనివ్వండి. దూరంగా బ్రిడ్జి కనిపిస్తోంది. ఆ బ్రిడ్జి దగ్గర ఒక కారు ఆగుంది. అందులోంచి ఎవరినో కొందరు మోసుకొచ్చి రోడ్డు మీద పెట్టారు. తర్వాత ఒకరి తర్వాత మరొకరిని బ్రిడ్జి మీద నుంచి కింద నదిలోకి తోసేశారు. ఈ దృశ్యాన్ని చైతన్య చూసింది. భయంతో వణికిపోయింది. అంత ఎత్తైన బ్రిడ్జి మీద నుంచి తోసేస్తే విశ్వనాథ్ వేమరాజులు బ్రతుకుతారా? క్విక్, ఆ బ్రిడ్జి దగ్గరికి పోనివ్వండి, చైతన్య అరిచింది. ఇంతలో పోలీస్ వ్యాన్ వెనక నుంచి వచ్చి ఆగింది. పోలీసులు కంగారుగా కిందకి దిగారు. ఏంటండి, ఏం జరిగింది? ఇద్దరిని నదిలోకి తోసేశారు. మీరంతా కిందకి దిగి నది పొడవునా వెతకండి, త్వరగా వెళ్ళండి అని చైతన్య అరిచింది. చైతన్య చప్పున రెండో వైపుకు పరిగెత్తి బ్రిడ్జి దిగి నది రెండో గట్టు వైపు పరిగెత్తింది. ఆమెను వెంట తరుముతున్న కారు బ్రిడ్జి దాటి కొంత దూరంలో ఆగిపోయింది. అందులోంచి వస్తాదుల్లాంటి వాళ్ళు దిగి నది ఒడ్డునే ఆమెను తరమడం మొదలుపెట్టారు. ఆమె శక్తి కొద్దీ పారిపోయింది. వాళ్ళు కూడా ఆమెను విడిచిపెట్టలేదు. ఆ వేమరాజుని విశ్వనాథ్ని నీటిలో తోసేసినట్టే ఈమెను కూడా నదిలోకి తోసేస్తే తమ పని పూర్తవుతుంది. చైతన్య పరిగెత్తి పరిగెత్తి ఒక రాయిని తన్నుకుని పడిపోయింది. వెనక నుంచి రౌడీలు పరుగు పరుగున రావడం పసిగట్టింది. రాయి వెనక దాక్కుంది. చైతన్య వెనక్కి చూసింది. ఇక లాభం లేదు. ప్రవాహం అంటూ భయపడుతూ అక్కడే నిలబడుంటే వాళ్ళు తనని చూస్తారు. చూసారా, తనని బంధించి తీసుకొన్నా పోవచ్చు, లేదా తల బద్దలు కొట్టి నదిలోకి తోసేనన్నా తోసేయొచ్చు. ఏమైతే అయిందని నదిలోకి దూకేసింది. అంతలో ఆమె చేతికి ఏదో దొరికింది. చప్పున దాన్ని పట్టుకుంది. అదేదో అడవిలోంచి కొట్టుకొస్తోన్న కర్ర దొంగలాగుంది. దాన్ని పట్టుకుని కాసేపు ఆయాసం తీర్చుకుంది. దొంగ మెల్లగా సుడిగుండం నుంచి దాటి ప్రవాహంలో కలిసింది. ప్రవాహ వేగానికి అటు ఇటు కొట్టుకుపోతోంది. నది మధ్యలో ఉన్న రాళ్లకి తగిలినప్పుడల్లా అది దిశ మారుతూ పోతోంది. ఒక గంట ఈది ఈది చివరికి అవతల ఒడ్డుకు చేరింది. తనని రక్షించిన దొంగ వైపు క్షణం తర్వాత చూసింది. ఆ దొంగ మనిషిని గుర్తించాక భయంతో కెవ్వున కేక వేసింది. అవతల ఒడ్డున చైతన్య కోసం వెతుకుతున్న రౌడీలు ఆ కేకని విన్నారు. పోలీసులు టార్చ్ లైట్లు వేసుకుని పరిగెత్తడం చూశారు. ఒక రౌడీ తుపాకీ తీశాడు. టార్చ్ లైట్ వైపు గురిచూసి పేల్చాడు. టార్చితో పాటు పోలీసు కిందకి దొర్లిపోయాడు. సంగ్రామ్ సింహ ముందుకు పరిగెత్తాడు. ఒక పోలీసు పడిపోయిన పోలీసు కోసం పరిగెత్తాడు. సంగ్రామ్ సింహ టార్చ్ లైట్ ఆర్పి ఇసుకలో దేక్కుంటూ చైతన్య, అమ్మా చైతన్య అని మెల్లగా పిలుస్తూ వెళుతున్నాడు.
పోలీస్ మెల్లగా జీపులోకి ఎక్కాడు. వైర్లెస్లో హెడ్ క్వార్టర్స్కి చెప్పాలని మైక్రోఫోన్ తీశాడు. అవతల వైపు నుంచి రౌడీ దాదాపు జీప్ దగ్గరకు వచ్చేశాడు. వైర్లెస్లో మాట్లాడబోతున్న పోలీసును చూశాడు. పిస్టల్ గురిపెట్టి పేల్చాడు. వైర్లెస్ సెట్కి బుల్లెట్ తగిలింది. పోలీసు చప్పున తుపాకీ తీసి మీదకొస్తున్న రౌడీ వైపు కాల్చాడు. రౌడీ చేతిలో పిస్టల్ నదిలో పడిపోయింది. వాడి కుడి చేతికి బుల్లెట్ తగిలింది. అయినా వాడు పారిపోబోయాడు. పోలీసు చప్పున వాడి వెనక పరిగెత్తి పట్టుకున్నాడు. షర్టు పట్టుకుని బరబరా ఈడ్చుకుంటూ వచ్చి వాణ్ణి జీపులో కుదేశాడు. నది ఒడ్డున స్పృహ తప్పి పడిపోయిన విశ్వనాథిని పట్టుకుని చైతన్య ఏడుస్తోంది. అవతల ఒడ్డు నుంచి రౌడీలు తుపాకీలు పేలుస్తూనే ఉన్నారు. విశ్వనాథ్, చైతన్య నది ఒడ్డునే ఉన్నారు. మసక చీకట్లో వాళ్ళు కానీ రౌడీలకి చూచేయగానైనా కనిపించారా? వాళ్ళందరూ తుపాకులు వరుసపెట్టి ఇద్దరినీ కాల్చి పారేస్తారు. పక్కనే ఉన్న విశ్వనాథ్ సజీవంగా ఉన్నాడో లేదో తెలీదు. చైతన్య ధైర్యం చేసింది. ఒడ్డున కాస్త దూరంలో దట్టంగా పెరిగిన చెట్లున్నాయి. ఆ చెట్టు వెనక్కి విశ్వనాథిని లాక్కుపోతే ఆ రౌడీల తుపాకుల నుంచి తప్పించుకున్నట్లే. ఆ చెట్ల దగ్గరికి వెళ్లాలంటే దాదాపు ఇరవై అడుగులు వెళ్ళాలి. అప్పటికే ఆమె ఓపికంతా నశించిపోయింది. ఆయాసం, అలసట వల్ల కనీసం చెయ్యైనా కదపలేకపోతోంది. ఇంతలో పక్కన ఏదో శబ్దం వినిపించింది. చైతన్య మాట్లాడకుండా విశ్వనాథ్ పక్కనే అచేతనంగా పడుంది. చైతన్య, సంగ్రామ్ సింహ పిలుస్తున్నాడు. ఆమెకు ప్రాణం లేచొచ్చింది. సంగ్రామ్, ఇక్కడ ఇక్కడున్నాను. సంగ్రామ్ ఇసుకలో మెల్లగా దేక్కుంటూ ఆమెను సమీపించాడు. చైతన్య అతన్ని కావలించుకుని ఏడ్చేసింది. చచ్చా, ఇదేంటమ్మా, నేనొచ్చేశానుగా అన్నాడు సంగ్రామ్. అది కాదు సంగ్రామ్ అంటూ పక్కనే పడున్న విశ్వనాథ్ వైపు చూసింది. విశ్వనాథ్ గారు అదృష్టవశాత్తు దొరికారు అంది. సంగ్రామ్ విశ్వనాథ్ వైపు ఇసుకలో ఎగబాకుతూ వెళ్ళాడు. చైతన్య క్షణం మాట్లాడలేకపోయింది. తర్వాత మెల్లగా నిట్టూర్పు విడిచి, విశ్వనాథ్ గారు బ్రతుకుతారు కదూ అంది. తప్పకుండా, కానీ మనం ఇతన్ని ఎంత త్వరగా కారు దగ్గరికి తీసుకుపోతే అంత మంచిది. ఆలస్యం చేయకమ్మా. చైతన్య సంగ్రామ్ లాగుతున్న విశ్వనాథ్ని చూశారు. వాళ్ళు చొప్పున అతని చేపట్టుకుని పైకి లాగారు. చెట్ల చాటును పెట్టారు. సంగ్రామ్ సింహ మెల్లగా లేచాడు. చైతన్య లేవలేక పడిపోతుంది. ఆమెకు చెయ్యి అందించి పైకి లాగాడు. సరిగ్గా అదే సమయంలో అవతల గట్టు నుంచి తుపాకులు పేలాయి. సంగ్రామ్ చైతన్యను పైకి లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అవతల నుంచి పేల్చిన తుపాకీ బుల్లెట్ చైతన్య కడుపులోంచి దూసుకుపోయింది. చైతన్య పెద్ద ఆర్తనాదం చేసి ఇసుకలోంచి దొర్లిపోయి నదిలో పడిపోయింది. హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ బయటున్న బెంచ్ మీద చైతన్య తండ్రి విచారంగా కూర్చునున్నారు. గంభీరంగా ఉండాలని ఎంత ప్రయత్నం చేసినా ఆయన కళ్ళ నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఆయన పక్కనే సమీర కూర్చునుంది. ఆమెకు దుఃఖం ఆగడం లేదు. తనని సమీర ఎక్కడ చూస్తుందో అని జగన్నాథరావు ఆమె చూడకుండా పక్కకు తిరిగి కళ్ళు ఒత్తుకుంటున్నారు. ఇంతలో చైతన్య అన్నయ్యలిద్దరూ సంగ్రామ్ సింహ, అతని భార్య శారద వచ్చారు.
ఏమన్నారండి డాక్టర్లు అంది శారద. జగన్నాథం గారు తలెత్తి శారద వైపు చూశారు. ఆమె ఎవరో ఆయనకు అర్థం కాలేదు. సంగ్రామసింహం వైపు చూశారాయన. నా భార్య సార్, చైతన్య గారిని చూడ్డానికొచ్చింది. క్షణం ఆయన మాట్లాడలేదు. తర్వాత ఆయన తనలో తాను మాట్లాడుకుంటున్నట్టు గొణుక్కున్నాడు. చైతన్యను అల్లారుముద్దుగా పెంచాను. నాకు తెలిసి ఆమె ఒంటరిగా కాలు బయటపెట్టి ఎరుగదు. ఇప్పుడు ఏకంగా పులి బోన్లోకే వెళ్లేందుకు తయారైందంటే దీనికి బలమైన కారణం ఉండుండాలి అనుకుని సంగ్రామసింహం వైపు చూసి, జగదీశ్వరరావు మనుషులే ఇంతటి ఘాతుకానికి పూనుకున్నారంటారా అని అడిగారు. నా అనుమానం అదే. ఎందుకలా అడుగుతున్నారు? జగన్నాథం గారు సమాధానం చెప్పలేదు. ఏదో ఆలోచనలో పడిపోయారు. విశ్వనాథిని రక్షించేందుకు అతన్ని కలకత్తా తీసుకుపోయిన జగదీశ్వరరావు ఇప్పుడు చంపడానికి పూనుకున్నాడంటే ఏదో బలమైన కారణం ఉండాలి. అతను డబ్బు కకృతి మనిషిని జగన్నాథం గారికి తెలుసు. ఎంత డబ్బు కకృతైనా బంధువులైన వేమరాజు గారిని విశ్వనాథిని చంపడానికి ఎందుకు పూనుకుంటాడు? శంకర్రావు మంత్రిగారికి ఈ హత్యా ప్రయత్నంలో ఎంత భాగం ఉండుంటుంది? ఈ రహస్యం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడదు. పోలీసులు ప్రయత్నం చేసినా ఆయన మంత్రి కాబట్టి తన పొలుకుబండంతటిని ఉపయోగించి పోలీసుల్ని తన చుట్టుపక్కలకు రానివ్వడు. చైతన్య గదిలోంచి డాక్టర్ బయటకొచ్చాడు. సమీర చప్పున లేచి అతని దగ్గరికి వెళ్ళింది. ఎలా ఉంది డాక్టర్ గారు అని అడిగింది. జగన్నాథం గారు కూడా లేచి డాక్టర్ దగ్గరకు వచ్చారు. ఆపరేషన్ సక్సెస్, కానీ రేపటి వరకు ఏం చెప్పలేమండి. మేం వెళ్ళి చూడొచ్చా? వద్దు, ఆమెకింకా మెలకువ రాలేదు. బ్రిడ్జి మీద పట్టుకున్న రౌడీని పోలీస్ స్టేషన్లో సిఐడీలు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు ఎన్ని విధాలు అడిగినా వాడు నోరు విప్పడం లేదు. పోలీసులు మళ్లీ అతన్ని లాకప్లో పడేశారు. ఇద్దరు పోలీసులు హాకీ స్టిక్స్ తీసుకుని లోపలికి వెళ్లారు. రౌడీగాణ్ణి ఇప్పుడు మరో విధంగా కొళ్ళబొడిచారు. వాడు బాధకి తట్టుకోలేక పోలీస్ స్టేషన్ దద్దరిల్లిపోయేటట్టు అరుస్తుంటే వాడి నోట్లో గుడ్డలు కుక్కారు. తలకిందులుగా వేలాడదీసి డొక్కల్లో గుద్దారు. చెప్పు చెప్పు, మీకు ఆ తుపాకులు ఎవరిచ్చారు? వాడు మూలుగుతున్నాడే తప్ప సమాధానం చెప్పడం లేదు. మరో పద్ధతిలో వాణ్ణి తన్నారు. వాడు స్పృహ తప్పిపోతే వాణ్ణి దించి ఇన్స్పెక్టర్ ఎదురుగా కొదేశారు. మాధురి తండ్రి ఐజీగారు అక్కడికొచ్చారు. ఆయన్ని చూడగానే ఆఫీసర్లంతా లేచి సెల్యూట్ చేశారు. ఐజీగారు కుర్చీలో కూర్చున్నారు. ఏమన్నా చెప్పాడా? నో సార్, నోరు విప్పడం లేదు. ఐజీగారు వాడి వైపు తీక్షణంగా చూశారు. పాతకేడియా? నో సార్, ఎవరో తెలియడం లేదు. జగదీశ్వరరావు కనిపించాడా? నో సార్, అతను తరచూ వెళ్లే అన్ని చోట్ల వెతికాం. రౌడీ మెల్లగా కళ్ళు విప్పాడు. దాహం, కాసిన్ని నీళ్లు పొడిగా అంటున్నాడు. ముందు చెప్పు, తర్వాత ఇస్తాం. ఐజీ ఇన్స్పెక్టర్కి సైగ చేశాడు నీళ్ళిమ్మని. ఇన్స్పెక్టర్ సెల్యూట్ చేసి నీళ్లు తీసుకురావడానికి వెళ్ళాడు. ఐజీ మెల్లగా వంగి రౌడీ ముఖంలోకి చూశాడు. నిష్కారణంగా చచ్చిపోతావు, నిజం చెప్పేయ్. జగదీశ్వరరావు ఎక్కడా?
రౌడీ ఐజీ వైపు చూశాడు. నిజం చెప్పేస్తే నిన్ను విడిచిపెట్టేస్తాం. నీకు ఎవరి నుంచి ఎలాంటి ప్రమాదం రాకుండా చూసే బాధ్యత నాది. రౌడీ కళ్ళు మూసుకున్నాడు. దాహం, నీళ్లు. ఇన్స్పెక్టర్ నీళ్లు తీసుకొచ్చాడు. ఇన్స్పెక్టర్కి ఐజీ సైగ చేశాడు. చేసేది లేక ఇన్స్పెక్టరే వాడికి నీళ్లు తాగించాడు. నీళ్లు తాగిన తర్వాత వాడికి కాస్త తేలికైనట్టుంది. చుట్టూ చూశాడు. చుట్టూ ఉన్న రాక్షసుల మధ్య ఐజీ గారు అప్పటికి దేవుళ్లా కనిపించాడు. చేతులు జోడించి ఐజీ వైపు చూశాడు. ఐజీ గారు వాడి రెండు చేతులు పట్టుకుని మెల్లగా అడిగారు, అసలేం జరిగిందో చెప్పు. వాడు క్షణం ఊపిరి తీసుకున్నాడు. నేను అయ్యగారు ఉప్పు తింటున్నాను బాబుగారు. ఏ అయ్యగారు? జగదీశ్వరరావు గారు. ఆయన ఉప్పు తింటున్నావని అతను చెప్పిన పిచ్చి పనులన్నీ చేసేయడమేనా? ఏం చేయగలను సార్, బతకాలి, ఉద్యోగం లేదు, వ్యాపారం చేయడం తెలీదు, పెళ్ళాం బిడ్డల్ని బతికించుకోవాలి కదా. నువ్వు నిజం చెప్పేస్తే నీకు ఉద్యోగం ఏదైనా చూపిస్తాను, హాయిగా దొరలా బతకచ్చు అన్నారు ఐజీ గారు. వాడు ఐజీ ముఖంలోకి చూశాడు. మళ్లీ వరాలిచ్చే దేవుడు ఆయన ముఖంలో కనిపించాడు. వాడు రెండు చేతులు జోడించి మెల్లగా లేచి ఐజీ గారి దగ్గరకు వచ్చాడు. జరిగింది చెప్తే వదిలేస్తారా సార్? ఐజీ గారు తల ఊపారు. వాడు మెల్లమెల్లగా చెప్పడం మొదలుపెట్టాడు. ఐజీ గారు కుర్చీలో కూర్చున్నారు. జగదీశ్వరరావు గారు నిన్న మధ్యాహ్నం నన్ను మరో ఐదుగురిని తీసుకుని జడ్జి జగన్నాథం గారింటికి తీసుకువెళ్లారండి. వెళ్లే ముందు మా అందరికీ పోలీసు డ్రెస్సులిచ్చి తొడుక్కోమన్నారండి. మేం డ్రెస్సులు వేసుకుని జడ్జి గారింట్లోకి వెళ్ళామండి. గేటు దగ్గరున్న పోలీసు మిమ్మల్ని అడ్డగించలేదా? లేదండి, ముందు జగదీశ్వరరావు గారు నడుస్తున్నారు. కనీసం జగదీశ్వరరావునైనా పోలీసు ఏం అడగలేదా? లేదండి. పోలీసు దగ్గర జగదీశ్వరరావు గారు ఒక్క క్షణం నిలబడి అతని వైపు అదోలా చూశారండి. అదోలా అంటే? అదోలా అంటే చెప్పలేనండి. మమ్మల్ని కూడా ఆయన గారు అప్పుడప్పుడు అలాగే చూస్తూ ఉంటారు. ఆ చూపుని చూడగానే మేం ఏదోలా అయిపోతామండి. ఆయన అప్పుడు ఏం చెప్పినా క్షణంలో చేసి పారేస్తామండి. జగదీశ్వరరావుకి హిప్నాటిజం గాని తెలుసా అనుకున్నాడు ఐజీ గారు. ఎంత హిప్నాటిజం తెలిసినా ఎదుటివాడు కోఆపరేట్ చేయకపోతే వాళ్ళని హిప్నటైజ్ చేయడం కష్టం. బహుశా ఈ జగదీశ్వరరావుకి హిప్నటిజాన్ని మించిన మరో విద్య ఏదైనా తెలుసా? ఆ తర్వాత పోలీసు అలా కొయ్యబారిపోయి నిలబడిపోవడంతో మేమంతా కలిసి బంగ్లాలోకి వెళ్ళామండి. మిమ్మల్ని బంగ్లాలోని నౌకరెవరూ చూడలేదా? చూశారు గాని ఎవరూ ఏమీ మాట్లాడలేదండి. పోలీసుల్లానే బిర్రబీసుకుపోయారండి. తర్వాత ఏం చేశారు? తిన్నగా ఒక గదిలోకి వెళ్ళామండి. అక్కడ వేమరాజు గారి అబ్బాయి విశ్వనాథ్ గారు ఏదో చదువుకుంటున్నారండి. జగదీశ్వరరావు గారిని చూడగానే ఆయన మావయ్య అంటూ లేచి ఆయన దగ్గరకు వచ్చారండి. నాతో రా అన్నారండి జగదీశ్వరరావు గారు. ఎక్కడికి, ఏంటి విషయం అని విశ్వనాథ్ అడగలేదా? లేదండి, ఏం అడగలేదండి. జగదీశ్వరరావు గారి వెనకాలే నడిచారు. ఎక్కడికి తీసుకెళ్లారు? ఊరవతల బంగ్లాకండి. అక్కడే వేమరాజు గారు కూడా ఉన్నారండి. మరి నదిలోకి ఎవరు తోసేశారు? మేమేనండి. ఎందుకు? జగదీశ్వరరావు గారు ఫోన్ చేసి వాళ్ళని నదిలో తోసేయమన్నారండి. ఫోన్ మోగింది. ఐజీ గారు రిసీవర్ తీసుకోలేదు. ఇన్స్పెక్టర్ వైపు చూశారు. ఇన్స్పెక్టర్ రిసీవర్ అందుకున్నాడు. అవతల నుంచి బోళాశంకరం మంత్రి గారు మాట్లాడుతున్నారు.
ఇన్స్పెక్టర్ మౌత్ పీసు చేత్తో మూసి ఐజీ వైపు చూసి, సార్, మంత్రిగారు మాట్లాడుతున్నారు అన్నాడు. ఐజీ చిత్రంగా చూశాడు. ఆయనకి పోలీస్ స్టేషన్తో ఏం పని? నువ్వే మాట్లాడు. ఎస్ సార్ అని రిసీవర్లో మాట్లాడాడు. ఆ వేమరాజు గారిని విశ్వనాథ్ని చంపడానికి ప్రయత్నించిన వాడు మీ స్టేషన్లోనే ఉన్నాడా? Yes sir. ఏమన్నా చెప్పాడా? ఇన్స్పెక్టర్ అవే మాటల్ని ఐజీ గారికి మౌత్ పీసు మూసి చెప్పాడు. ఐజీ ఏం చెప్పొద్దు అన్నట్టు సైగ చేశాడు. లేదు సార్, ఎంత అడిగినా చెప్పడం లేదండి. ఏం చెప్పలేదా? లేదు సార్. స్పృహ తప్పిపోయాడా? అవును సార్. క్షణం అటునుంచి మాటలు వినిపించలేదు. సరే, వాణ్ణి అక్కడే ఉంచండి, నేను వస్తున్నాను. మంత్రిగారు అవతల రిసీవర్ పెట్టేశారు. మినిస్టర్ గారు ఇక్కడికి వస్తున్నారట సార్, ఇన్స్పెక్టర్ ఐజీతో చెప్పాడు. ఐజీ గారు క్షణం ఆలోచించాడు. వీణ్ణి నేను తీసుకెళ్తున్నాను సార్. ఆశ్చర్యంగా చూశాడు ఇన్స్పెక్టర్. వీణ్ణి నాతో తీసుకెళ్తున్నాను సార్. మినిస్టర్ గారు వస్తే తప్పించుకుని పారిపోయాడని చెప్పండి. ఎన్కౌంటర్లో నక్సలైట్ల చేతుల్లో చిక్కుకుపోయినట్టు వణికిపోయాడు ఇన్స్పెక్టర్. సార్, అవతల మినిస్టర్ గారు మమ్మల్ని ఏం చెయ్యరు అంటూ ఐజీ ఆ రౌడీని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక ఇన్స్పెక్టర్ గుండెల్లోంచి నిజంగానే నక్సలైట్ల బుల్లెట్లు దూసుకుపోయినట్టు కోలబడిపోయాడు. మిగతా పోలీసుల మీద పెద్దగా అరిచాడు. పోండి పోండ్రా, ఆ మినిస్టర్ గారు నిజంగానే మనలందరినీ అడవుల్లోకి తోలేస్తారు, పోండి. ఎవరన్నా ఏమన్నా చెప్పారా? ముందు మిమ్మల్ని చంపేస్తాను. పావుగంటలో మినిస్టర్ గారు గన్మెన్లతో పాటు వచ్చారు. పోలీసులు వణికిపోతున్నారు. ఇన్స్పెక్టర్ హడలిపోతున్నాడు. పోలీస్ స్టేషన్లో ప్రతి కుర్చీ, టేబులు, తుపాకీలు గడగడలాడిపోతున్నాయి. మినిస్టర్ గారిని చూసి పోలీసులు మూకమ్మడిగా సెల్యూట్లు చేసి అటెన్షన్లో నిలబడిపోయారు. మినిస్టర్ తిన్నగా వచ్చి ఇన్స్పెక్టర్ని అడిగాడు. ఏడి వాడెక్కడా? ఇన్స్పెక్టర్ వణికిపోతున్నాడు. ఏడయ్యా వాడు? సార్, వాడు తప్పించుకుని పారిపోయాడండి. మినిస్టర్ నమ్మకం లేనట్టు చూశాడు. తప్పించుకుపోయాడా? సాలోచనగా కుర్చీలో కూలబడిపోయాడు. ఎలా? స్పృహ తప్పి పడుకున్నాడని అలాగే ఉంచాం సార్. పోలీసు నీళ్లు తీసుకురావడానికి వెళ్ళాడు. అంతలో వాడు లేచి పారిపోయాడండి. మినిస్టర్ బోళాశంకర్రావు గారు కుర్చీలోంచి మెల్లగా లేచాడు. తలంచుకుని బయటకు వెళ్ళాడు. కారు స్టార్ట్ అయింది. ఇన్స్పెక్టర్ ముఖానికి పట్టిన చెమట తుడుచుకుని కుర్చీలో కూలబడి రెండు గ్లాసులు నీళ్లు తాగేశాడు. పావుగంట తర్వాత ఐజీ గారు ఫోన్ చేశారు. ఇన్స్పెక్టర్, సార్, మినిస్టర్ వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారు సార్. మిమ్మల్ని ఏమన్నా అన్నారా? ఏం అనలేదు సార్. పారిపోయాడని చెప్పగానే కుర్చీలో కూర్చున్నారు సార్. తర్వాత గబగబా వెళ్ళిపోయారు సార్. నా ఉద్యోగం? నీ ఉద్యోగానికి వచ్చిన భయమేమీ లేదు, ప్రమోషన్ వస్తుంది. ప్రమోషనా? ఎందుకు సార్? తర్వాత తెలుస్తుందిలే. నువ్వు మాత్రం ఈ విషయం ఎవరితోనూ చెప్పకు. చెప్పావా నేను ట్రాన్స్ఫర్ చేసేస్తాను సార్. లైను కట్ అయింది. ఐజీ గారు ఆలోచనలో పడ్డారు. వేమరాజు గారిని విశ్వనాథ్ని చంపించడానికి చేసిన ప్రయత్నంలో ఈ బోళాశంకర్రావు గారి అదృశ్య హస్తం ఉందా? బోళాశంకర్రావుకి ఈ హంతకులకి మధ్య డైరెక్ట్గా సంబంధం ఉండుండదు. మధ్యలో జగదీశ్వరరావు మధ్యవర్తిగా పనిచేశాడా? వేమరాజుకి జగదీశ్వరరావు బంధువే అయినా తండ్రి కొడుకుల్ని చంపడానికి ప్రయత్నం చేశాడంటే చాలా పెద్ద కారణమే ఉండుండొచ్చు. ఇంతకీ జగదీశ్వరరావు ఎక్కడా?
ఎట్టి పరిస్థితుల్లోనూ జగదీశ్వరరావు నగరం విడిచిపెట్టి వెళ్లే అవకాశం లేదు. సిటీ నుంచి బయటకు వెళ్లే రోడ్లన్నింటి దగ్గర సిఐడీలున్నారు. అన్ని కార్లని పూర్తిగా చెక్ చేసి గానీ వెళ్ళనివ్వడం లేదు. ఒకవేళ అతను బోళాశంకర్రావు గారి బంగ్లాలోనే దాక్కునున్నాడేమో. ఒకవేళ ఆ బంగ్లాలోనే ఉంటే అతన్ని పట్టుకోవడం ఆయన పదవిలో ఉండగా సాధ్యం కాదు. అయినా ఏదో ఉచ్చు పన్నాలి. ఆ బంగ్లా నుంచి జగదీశ్వరరావుని బయటకొచ్చేట్టు చెయ్యాలి. ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ నుంచి తీసుకొచ్చిన రౌడీగాడు గుర్తుకొచ్చాడు. వాడి చేత మంత్రిగారింటికి ఫోన్ చేస్తే మంత్రిగారు సమాధానమిస్తాడా? చైతన్యను షూట్ చేసింది, విశ్వనాథ్ని వేమరాజుని నదిలోకి తోసేసింది నేనే అని వాడి చేత ఫోన్లో మాట్లాడించి అర్జెంటుగా జగదీశ్వరరావు గారితో మాట్లాడాలి అని వాడి చేత ఫోన్లో చెప్పిస్తే? ఇలాంటి చిన్న ఉచ్చుల్లో పడ్డానికి ఆయన మామూలు మనిషి కాదు. కోట్ల మందిని మోసం చేసి తన గుప్పెట్లో పెట్టుకుని ఆ గద్దె మీద కూర్చున్న రాటుదేలిన రాజకీయ నాయకుడు. అయినా ఒకసారి ప్రయత్నం చేసి చూస్తేనో? వృధా ప్రయాస అని ఎవరో అన్నట్టు అనిపించింది ఐజీ గారికి. జగదీశ్వరరావు అక్కడ లేడు, అతని రౌడీ కూడా లేడు అని ఎవరో అంటున్నట్టు అనిపించింది. ఐజీ గారు చుట్టూ చూశారు. ఆఫీసులో తను తప్ప ఎవరూ లేరు. ఈ మాటలు ఎక్కడి నుంచి వినిపించినట్టు? రాత్రంతా నిద్రలేక అలా అనిపిస్తోందా? వెంటనే కిందకి ఫోన్ చేసి ఇందాక స్టేషన్ నుంచి తీసుకొచ్చిన రౌడీని పైకి తీసుకురమ్మని చెప్పారు. ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పావుగంట గడిచినా ఎవరూ రాలేదు. కోపంగా మళ్లీ కిందకి ఫోన్ చేశాడు. కింద నుంచి పోలీస్ ఆఫీసర్ వణికిపోతూ చెప్పాడు, సార్, వాడు కనిపించడం లేదు సార్. ఐజీ ఉలిక్కి పడ్డాడు. కనిపించడం లేదా? పారిపోయాడా? మీరింతమంది ఉండగా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక దొంగ తప్పించుకుపోయాడంటే మిమ్మల్ని మిమ్మల్ని ఓకే, నేను కిందకొస్తున్నాను అని రిసీవర్ పెట్టేశాడు.